హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ఈ మొక్క కొండపిండాకు మొక్క. ఇది మన తోటలోనే అయితే కాసింది, చాలా పెద్దదిగా అయితే వచ్చింది. ఇదంతా ఒక్కటే చెట్టు. ఇది నేను ఏం చేశానంటే, మన పక్కింటి ఆంటీ అడిగింది నన్ను ఆకుకూర కావాలని. చూడండి దీని ఏరు ఎంత పెద్దదిగా ఉంది, భూమి మీద బాగా పాకేసింది, మంచిగా వచ్చేసింది ఇదంతా. అయితే తనకి ఇచ్చేద్దామని నేను ఇప్పుడు తోటలో పనిచేస్తూ అయితే తీసాను దీన్ని, భూమిలోంచి అయితే తీసేసాను. ఇద్దామని చూస్తే ఆంటీ లేదు, బయటికి వెళ్ళింది ఎక్కడికో, లాకేసి ఉంది. అందుకని చెప్పి దీన్ని ఇలా వాటర్లో అయితే పెట్టేశాను. ఆంటీ వచ్చే వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది కదా. అయితే తను వచ్చేసి ఈ ఆకుకూర ఇస్తే వండుకొని తింటుంది తెంపుకొని. అందుకని నేనైతే ఇప్పుడు ఈ డబ్బాలో అయితే ఫ్రెష్గా ఉండడం కోసం అని ఇలా పెట్టేశాను, వాడిపోకుండా ఉండాలని. చూడండి అసలు ఎంత పెద్దదిగా అయితే వచ్చిందో. ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తుంది కొండపిండాకు. దీన్ని కొండపిండి ఆకుకూర అంటారు. ఇది కిడ్నీలలో రాళ్ళు కరిగించేస్తుంది ఎంత పెద్ద కొండనైనా సరే. అంతేకాక ఇది చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఇది తినడం వల్ల మనకి. బీపీ, షుగరు, కిడ్నీలో స్టోన్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇలా అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ఇది తీసుకోవడం వల్ల అయితే పోతాయి. చాలా మంచిది. ఎక్కువ శాతం అయితే కిడ్నీ ఫెయిల్యూర్ సమస్య అయితే ఉండదు ఈ ఆకుకూర తినడం వల్ల. ప్రతి ఒక్కరు ఈ ఆకుకూర అయితే తినొచ్చు. ఇక మా ఆంటీ అయితే తింటుంది, తన కోసమని ఇలా తీసాను దీన్ని అయితే. ఈ ఒక్క మొక్క అయితే తనకు సరిపోతుంది అనుకున్నాను, కానీ ఆంటీ లేదు. వచ్చేసిన తర్వాత ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.